ప్రభువు పేరట షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగును గాక. ఈరోజు ఓ అద్భుతమైన దేవుని మాటలు చూద్దాము రండి. ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటో అధ్యాయము ఆరో వచనము. వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. దిగులు అనేది మనిషిని మానసికంగానే కాకుండా శారీరకంగా కూడా కృంగదీస్తుంది. భయపడటం, చింతించడం, జడియటం, దిగులు పడటం ఇవన్నీ నిస్సహాయ స్థితిలో నుండి పుట్టుకొస్తాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఇవన్నీ ఎదురవుతాయి. పెద్ద గొప్ప, బలవంతుడు బలహీనుడు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇవి ఎదురవుతూ ఉంటాయి. చాలామంది ఆత్మహత్యలు చేసుకోవడానికి ఇవే కారణమవుతూ ఉంటాయి. వీటిని ఎదుర్కోవడానికి, భరించడానికి, బెంబేలెత్తకుండా ధైర్యముగా ఉండడానికి మన దగ్గర ఉన్న ఆయుధం ఏమిటి? ఒకవేళ మనిషికి వీటిని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఉన్నట్లయితే ఏ మనిషికి దేవునితో అవసరము ఉండదు. కొన్నిసార్లు దేవుడు మనకు కొన్ని కష్టాలు, బాధలు పెట్టి మనల్ని పరీక్షిస్తాడు. అవన్నీ తాత్కాలికమే. మన కష్టాల్లో, బాధల్లో మన దేవుని మీద ఆధారపడాలన్న ఉద్దేశముతో దేవుడు మనల్ని పరీక్షిస్తాడే తప్ప మనల్ని శిక్షించడానికి కానే కాదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహించగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలగజేయును. మొదటి కొరింథీ పది పదమూడు. దిగులు పడకుడి అని చెప్తుంది స్వయముగా దేవుడే కదా. అయినా కూడా మనం దిగులు పడడము అనేది దేవుణ్ణి నమ్మినట్లు కాదు కదా. మనం జీవితములో మనకు ఎన్నో బాధలు, కష్టాలు ఎదురుతో ఎదురైనప్పుడు మన దేవుణ్ణి వైపు చూడాలని, వాటిని తొలగించడానికి తగిన పరిష్కారముతో ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. మనమేమో మన సొంత ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. తద్వారా అవి పరిష్కారం అవ్వకపోగా ఇంకొంచెం ఎక్కువగా అవుతాయి. మన కష్టాలను, బాధలను దేవుడే గోటితో తీసేసి లోపే మనం గొడ్డలి తీస్తాము. అసలు మన కష్టాలను, బాధలను పరిష్కరించే అవకాశమే దేవునికి ఇవ్వము. మనము పరిష్కరించుకోలేక దేవునికి అవకాశము ఇవ్వకపోవడం వలన మన కష్టాలు ఎక్కువ కాలం మనతోనే ఉంటాయి. మనకొచ్చే కష్టాలు, బాధలు ఏమ ఏముంటాయి? ఆర్థికపరమైన, కుటుంబ పరమైనవే కదా ఉంటాయి.
ఇలాంటి కష్టాలన్నీ ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాకపోతే మనం ఏమనుకుంటామంటే ప్రపంచంలో కష్టాలన్నీ బాధలన్నీ నాకే ఉన్నాయి అనుకొని ఎక్కువగా బాధపడుతూ ఉంటాం. మనకంటే దారుణమైన కష్టాలు, మనకంటే దారుణమైన బాధలు ఉండేవారు ఎంతో మంది ఉన్నారు. తినడానికి తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక రోగాలతో బాధపడే వాళ్ళు కష్టాల కంటే మన కష్టాలని భూతద్దం చూస్తాము. కాబట్టే మనం భయపడతాము, దిగులు పడతాము. మన చుట్టూ ఉండే వారి గురించి మనం అసలు పట్టించుకోము. కాబట్టి మనకే కష్టాలన్నీ ఉన్నట్టు ఇంకా ఎక్కువగా కృంగిపోతూ ఉంటాము. అలా కాకుండా మన చుట్టూ ఉన్న వారి గురించి తెలుసుకుంటుంటే మనకున్న కష్టాలు, బాధలు పెద్దవిగా కనబడవు. మనం భయపడినప్పుడు, దిగులు పడినప్పుడు నాతో కూడా వచ్చువాడు దేవుడైన యెహోవాయే, ఆయన నన్ను విడవడు, నన్ను ఎడబాయడు అని ధైర్యంగా ఉందాం. దేవుణ్ణి నమ్మి ధైర్యంగా ఉండడానికి నీవు సిద్ధమా? ఈరోజు కష్టాలను బట్టి దిగు కష్టాలను బట్టి సమస్యలను బట్టి సతమతం అవడానికి ఏమాత్రము వీల్లేదు. దేవుడు ఈరోజు నువ్వు కలిగి ఉన్న ప్రతి ఒక్క భయాన్ని బట్టి, కలిగి ఉన్న ప్రతి సమస్యను బట్టి, కలిగి ఉన్న ప్రతి రోగాన్ని బట్టి, కలిగి ఉన్న ఆర్థిక ఇబ్బందిని బట్టి, కలిగి ఉన్న ఆ కుటుంబ సమస్యలను బట్టి ఈరోజు వాటిని చూసి మీరు దిగులు పడకండి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నీకు తోడై ఉన్నాడు, నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు. ఎస్, ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే ఒక తీర్మానం తీసుకొని ప్రార్థన, ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము ఏ విషయము గురించి అయినా భయపడకుండా, దిగులు పడకుండా జీవించే మనసు మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you అండి. God bless you.